ఒకప్పుడు బీఆర్ఎస్కు కంచుకోటలా మారిన నల్గొండ జిల్లాలో ఇప్పుడు గులాబీ జెండా పట్టుకునే నాదుడే లేకుండా పోయాడా? నియోజకవర్గంలో బీఆర్ఎస్ను నిలబెట్టడానికి మిగిలిన ఆ చివరి నాయకుడు కూడా చేతులెత్తేశాడా? ఈ విషయాలు తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో kcr హయాంలో అన్ని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డిలు ఎంపీలుగా గెలవడం, మరో కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తన పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో ఓడిపోవడంతో ఉమ్మడి జిల్లాలో అందరూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉండిపోయారు. అయితే గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సూర్యాపేట నియోజకవర్గంలో తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ జెండా ఎగిరింది. దీంతో జిల్లాలో బీఆర్ఎస్కు కష్టాలు మొదలయ్యాయట. గతంలో బీఆర్ఎస్లో చేరిన నాయకులంతా తిరిగి హస్తం గూటికి చేరుకుంటున్నారట. ఓవైపు వలసల పరంపర కొనసాగుతుండగా చేరికలను అడ్డుకునేందుకు బీఆర్ఎస్ అగ్రనాయకులు చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయని పొలిటికల్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ప్రస్తుతం సూర్యాపేట జిల్లాలోని హుజూర్నగర్ నియోజకవర్గంలో కారు పార్టీని నడిపించే నాయకుడే లేకుండా పోవడంతో కార్యకర్తలకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొందని టాక్ నడుస్తోంది. హుజూర్నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి పార్టీ మారిన తర్వాత ఆ నియోజకవర్గంలో పార్టీ బాధ్యతలు చూసే సరైన నాయకుడు కరువవడంతో క్యాడర్ మొత్తం పక్కచూపులు చూస్తోందట. రెండు వేల పంతొమ్మిది ఉప ఎన్నికల్లో సైదిరెడ్డి గెలుపొందినా గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ హవాలో ఓటమి పాలయ్యారు. అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి భారీ విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల సమయానికి సైదిరెడ్డి పార్టీ మారి బీజేపీలో చేరారు. దాంతో ఆయన్ను కమలం పార్టీ నల్గొండ ఎంపీగా బరిలో దింపింది. కానీ ఆయన అక్కడ కూడా ఓడిపోవడంతో సైలెంట్ అయ్యారట.
గతేడాది అసెంబ్లీ ఎన్నికల తర్వాత నుంచి బీఆర్ఎస్కు కొత్త ఇన్ఛార్జిని నియమించలేదు. దీంతో స్థానిక క్యాడర్ను నడిపించే నాదుడే లేకుండా పోయాడట. ఈ నియోజకవర్గ బాధ్యతలను తీసుకోవాలని ఓ మాజీ మంత్రికి kcr సూచించినా ఆయన మాత్రం వెనకడుగు వేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. దీంతో హుజూర్నగర్ బీఆర్ఎస్ను నడిపించే సరైన నాయకుడు లేక, కొత్త వాళ్లు కూడా దీని బాధ్యతలు చేపట్టక క్యాడర్ అయోమయంలో పడిపోయారట. మరోవైపు సైదిరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఏ ఒక్క ద్వితీయ శ్రేణి నాయకుడిని కూడా ఎదగనీయకుండా అడ్డుపడ్డారట. దీంతో ఇప్పుడు బీఆర్ఎస్కు కింది స్థాయి నాయకులు కూడా కరువయ్యారనే టాక్ వినిపిస్తోంది. హుజూర్నగర్ నియోజకవర్గం ఏర్పడిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయం సాధించారు. ఆయన మొదటి నుంచి క్షేత్రస్థాయిలో బలమైన కార్యకర్తలను తయారు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలిచిన ఆ తర్వాత నల్గొండ ఎంపీగా పోటీ చేసి విజయం సాధించిన తర్వాత హుజూర్నగర్ ఎమ్మెల్యేగా రాజీనామా చేశారు. ఈ క్రమంలో వచ్చిన ఉప ఎన్నికల్లో అప్పటి అధికార పార్టీ తరపున పోటీ చేసిన సైదిరెడ్డి విజయం సాధించారు. అయితే అప్పటి నుంచి నియోజకవర్గంలో గులాబీ పార్టీ బలోపేతానికి సైదిరెడ్డి చేసిందేమీ లేదనే టాక్ వినిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు కేవలం వాపేనని, ఆ నియోజకవర్గంలో అసలు పార్టీకి బలమే లేదనే టాక్ వినిపిస్తోంది. నాలుగేళ్లు ఎమ్మెల్యేగా ఉన్న సైదిరెడ్డి పార్టీ బలోపేతానికి చేసిందేమీ లేదనే చర్చ జరుగుతోంది. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం హుజూర్ నగర్లో తనకంటూ బలమైన నాయకత్వాన్ని తయారు చేసుకున్నారని, అందుకే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా విజయం సాధించారని రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి గట్టి పట్టుందని, ఇలాంటి పరిస్థితుల్లో brs party మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని అంటున్నారు. ఇప్పటికైనా బలమైన నాయకుడికి బాధ్యతలు అప్పగించాలని కోరుతున్నారు. కనీసం జిల్లాలో బీఆర్ఎస్కు పెద్ద దిక్కుగా ఉన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డినైనా హుజూర్నగర్ ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకోవాలని కోరుతున్నా ఆయన మాత్రం సానుకూలంగా లేరనే చర్చ జరుగుతోంది. మరోవైపు త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతుండటంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది. స్థానిక ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడు రాష్ట్రంలో కీలక మంత్రిగా కూడా ఉండడంతో హుజూర్నగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థులు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడం అంత సులభం కాదని హైరానా పడుతున్నారు. పైగా నియోజకవర్గంలో బీఆర్ఎస్కు పెద్ద దిక్కు కూడా లేకపోవడం వారి ఆందోళనను మరింతగా పెంచుతోంది. అందుకే వీలైనంత త్వరగా హుజూర్నగర్ బీఆర్ఎస్కు సరైన నాయకుడిని ఇన్ఛార్జిగా వేయాలని పార్టీ శ్రేణులు కోరుతున్నాయి. మరి ఈ విషయంలో అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి.